హాయ్ అండి. పాపం గంటగారికి ఖాళీగా కూర్చున్నట్టున్నాడు ఆయన. గంటగారు అంటారు అందరు జనాలు జనాలు వాళ్ళ ఆయన నియోజకవర్గంలో అందరూ గంటగారు అని ముద్దుగా పిలుస్తారు. గంట శ్రీనివాసరావు ఆయన పేరు. ఏ ఏ పార్టీలో ఏ నిమిషాన ఏ ఎక్కడుంటాడో తెలీదు. ఏ పార్టీ రూలింగ్లో ఉంటే దానిలోకి వచ్చేసేస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. పోనీ ఒక పార్టీ రా గెలవబోతుంది అనుకుంటే అక్కడికి మంతనాలు ఫీలర్స్ని పంపిస్తూ ఉంటాడు. ప్రస్తుతానికి ఏంటంటే ఖాళీగా ఉన్నాడు ఆయన, తెలుగుదేశంలోనే ఉన్నట్టున్నాడు. కానీ ఏంటంటే ఆయనకి అరికాలి మంట నెత్తికెక్కుతున్నది, చాలా చాలా మంట పుట్టిపోతున్నట్టున్నది. ఎవరిని ఏమనాలో తెలియక అసలు కంట కంట కునుకు రాకుండా ఈ గంట పాటలు పడుతున్నాడు పాపం. ఏం చేస్తున్నాడంటే ఈయన ఏం చెప్పాలో ఏంటో తెలియక ఆయన సోషల్ మీడియా అకౌంట్లో ఒకటి ఒక ఒక ట్వీట్ చేశాడు అనుకుంటాను. ట్వీట్ ట్విట్టర్ ఇది. ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు యువతకు ఒక్క ఉద్యోగమైనా ఇవ్వలేని మీరు ఇప్పుడు యువత పోరుకు పిలువనివ్వ పిలుపునివ్వటం దయ్యాలు వేదాలు వల్లించినట్టు అనిపించటం లేదా వైఎస్ జగన్ గారు అని చాలా ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా సణిగాడండి ఈయన. అసలు పాపం ఈయన ఐదు ఆ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా పోతే వెళ్ళిపోతే ఆ మూడు సంవత్సరాల్లో ఎన్ని ఉద్యోగాలు ఇప్పించాడో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు. పాపం ఈయన పూర్తిగా కళ్ళు మూసేసుకున్నట్టున్నాడు పాపం అసలు. ఎందుకంటే కళ్ళు తెరుచుకుంటే కంట తడి వస్తుంది అని ఈ గంటకి బాధేస్తుంది ఉంటుంది. అందుకని ఏంటంటే కళ్ళు మూసుకుని ఉంటాడు. ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నాడు. కళ్ళు తెరుచుకున్న తర్వాత మరి అప్పుడు ఉద్యోగాలు ఇచ్చాడో రాలేదో ఎట్లా తెలుస్తుంది చెప్పండి. అప్పుడు స్వతంత్రం వచ్చిన నాటి నుండి రాష్ట్రంలో నాలుగు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఉండగా జగన్ అధికారం చేపట్టిన తర్వాత కరోనా సమయంలో వచ్చినప్పుడు మూడేళ్లలో రెండున్నర రెండున్నర లక్షల ప్రభు ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పించేశాడు. అయితే ఇన్నెన్ని ఉద్యోగాలు ఇప్పించాడు మరి అంటే ఏంటంటే ఉద్యోగాలు అంటే కాంట్రాక్టర్లు, లేకపోతే ఇంకా అట్లాంటి ఉద్యోగాలు, లేకపోతే క్యాంటీన్ అన్నా క్యాంటీన్లో ఉద్యోగాలు, అట్లాంటి ఉద్యోగాలు అనుకుంటున్నాడేమో పాపం. కానీ గంటగారు పాపం అట్లాంటి ఉద్యోగాలు లక్షల్లో ఉండవండి. కాంట్రాక్ట్ ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే క్యాంటీన్ ఉద్యోగాలు కావచ్చు, అవి లక్షల లక్షల్లో ఉండవు అవి. కాబట్టి కాబట్టి ఏంటంటే అవి మనం గ్రహించాలి. అవి ఇస్తున్నాం మనం, బాగుంది, చక్కగా మంచి మంచి కాంట్రాక్టర్లు చక్కగా అమరావతిలో పని చేసుకుంటున్నారు, అన్నీ బాగా బాగానే జరిగిపోతున్నాయి. అయితే సచివాలయ, ఆర్జీవీ, విద్య, వైద్య ఇతర రంగాల్లో జగన్ నియమించిన ఉద్యోగులు పాపం ఈయనకి ఎవరికి ఈయనకి ఈయన కంటపళ్ళ, గంటగారి కంటపళ్ళ, అదే నా బాధగా ఉందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈయన బహుశా ఏంటంటే ఇప్పుడు ఉన్న ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఈయన్ని పట్టించుకోవటం లేదనుకుంటాను. ఎందుకంటే ఎవరికైనా తెలుస్తుంది, ఇప్పుడు అన్నం ఉడికిన తర్వాత ఒక ఒక మెతుకు పట్టుకుని చూస్తాం, ఇది ఉతికిందా ఉడికిందా లేదా అని. అట్లాగే ఈయన ఎక్కడికెక్కడికో తిరుగుతూ ఉంటాడు, అన్ని పార్టీలు అన్ని పార్టీలు నావే అంటాడు, ఏ పార్టీని వదిలితే ఆ పార్టీని మీద దుమ్మెత్తి పోస్తాడు అని చంద్రబాబు నాయుడు గారికి తెలిసి ఉండొచ్చు. ఇట్లాంటి వాళ్ళతో చాలా దూరంగా ఉంటారు ఎవరైనా సరే. అనుభవజ్ఞులు ఏం చేస్తారంటే ఇట్లాంటి వాళ్ళని చాలా దూరం పెడుతూ ఉంటారు. కానీ ఏంటంటే ఈయన అసలు అసలు రంగు ఆయన రంగు బయట పెట్టేసుకుని ఆయన ఇష్టం వచ్చినట్టు ఏదో మాట్లాడుతూ ఉంటాడు. ఏం మాట్లాడతాడో ఏంటో నిజంగాను అర్థం కాదనమాట. ఇది చూసే వాళ్ళకి ఈ గబు గబుక్కుని చూస్తే నిజమే కావాలి, ఏవో కామోస్ కావాలి అనుకుంటారు. కానీ కానీ ఇంత సచివాలయ ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే విధి వై విద్యా వైద్య రంగాల్లో ఇన్నిన్ని ఉద్యోగాలు, లై టీచర్స్ ఇవన్నీ కూడా ఇన్ని భర్తీ చేసి, నాడు నేడు బడుల బడుల్లో ఇన్నిన్ని భర్తీ చేసి ఇన్ని రకాల రకాలు చేస్తే, పైగా ఇంకోటి అంగన్వాడీ వాళ్ళందరికీ కూడాను ఉద్యోగాలు ఉద్యోగాలు జీతాలు పెంచి ఇన్నిన్ని చేస్తే పాపం ఈయన కన్ కన్న కంటకి కంట గంతలు కట్టుకున్నట్టున్నాడు పాపం ఈ గంట గారు. అందుకని ఏంటంటే ఈయనకి చాలా అసలు ఏదో చాలా మామూలుగా చెప్పేశాడు అంతే, ఏంటంటే ఘంటాపదంగా చెప్పేసేసాడు అనమాట ఈయన ఇట్లాంటి మనసులో ఉన్నమాట. కానీ ఏంటంటే అందరూ నవ్వుకుంటారు, ఇది చూసి నన్ను నవ్వుకుంటారు అని కూడాను ఆయనకి కాస్త కూడాను స్ఫురణ లేకుండా పాపం అట్లాంటి మాటలు అవన్నీ పబ్లిక్గా పబ్ పబ్లిక్ ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ మీద చెప్పేసేసాడు అనమాట. కాబట్టి ఏంటంటే మనం మనం బాధపడటం తప్ప మనమేమి గింజుకోక్కర్లేదు, లేకపోతే మనమేమి సణగక్కర్లేదు అనమాట ఇట్లాంటి వాళ్ళని చూసి. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి వాళ్ళని చూసి ఇంకొంచెం అసహ్యం పుడుతుంది అవతల వాళ్ళకి, ఆ కూటమిలో ఉన్న వాళ్ళకి. ఏంటంటే ఇదేంటి ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు, కళ్ళకు కనిపించినాయి కదా సచివాలయ ఉద్యోగులు కావచ్చు, వాలంటీర్లు కావచ్చు, అవి ఇవి కావచ్చు, మనం వచ్చిన తర్వాత తీసేసాం కానీ వాలంటీర్లు ఉద్యోగాలు రెండు లక్షల అరవై మంది ఉద్యోగాలు వచ్చాయి, మనం తీసిన మూలంగానే కదా రోడ్డుకి ఎక్కారు వాళ్ళు ఆ ఉద్యోగస్తులు మరి అని అవి కూడా అనుకుంటారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి, లేదు అంటే అసలు మాట్లాడుకోకుండా అసలు ఆ విషయం చెప్పకుండా వదిలేయాలి. అంతేగాని ఇదిగో ఇట్లాంటివన్నీ నోటికి ఏది మనసులో ఏది వస్తే అది, లేకపోతే నిద్ర మెళుకు వచ్చి ఆ నిద్ర కళ్ళతో కళ్ళు తుడుచుకుంటూ కళ్ళు కళ్ళు నలుపుకుంటూ ఇట్లా ట్వీట్లు చేస్తుంటే ఇట్లాగే ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కంట తడి పెట్టుకోకుండా ఈయన అసలు మరీ బాధపడకుండాను ఏదో అక్కడికి పోయి ఆ సచివాలయంకి వెళ్ళి పాపం ఆ పెద్ద పెద్ద సార్లను వాళ్ళని ఏదో పా ఏదో కాస్త ఆయన కాళ్ళ వేళ్ళ పట్టుకుని ఏదన్నా ఒక చిన్న పదవి కావాలి మాకు ఏదన్నా కావాలంటే వాళ్ళు ఇస్తారు, కానీ ఇట్లాంటి పోస్టులు పెడితే ఎవరు ఇవ్వరండి, పదవులు ఇవ్వరు కదా, కొంచెం దూరం పెడుతూ ఉంటారు. సో అది అదండి సంగతి. కాబట్టి ఇంకొక ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.